South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
June ఆరవ తేదీ శాసనసభకు ఎన్నికలు జరగనున్నవి. నియోజకవర్గాల్లో అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు.
నమస్తే నమస్తే. బాగున్నారా? ఎలా ఉన్నావు? నమస్తే. బాగున్నావా?
అన్నా, మూడోసారి మన నియోజకవర్గంలో నిలబడుతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈసారి కూడా నీదే గెలుపు.
నోర్మయ్యా, పెద్ద తెలిసినట్టు మాట్లాడుతున్నావు. ఈయన ఇప్పుడే నామినేషన్ దాఖలు చేసి వచ్చాడు. ఇంకా ఎవరెవరు నామినేషన్ దాఖలు చేస్తారో తెలీదు, ఎవడు అగ్నిస్ట్ గా నిలబడతాడో తెలీదు. అంతలో పూలమాల గెలుపు ఎమ్మెల్యే అంట.
ఈసారెవ్వడు నన్నెదిరించి నిలబడలేడు, నిలబడనివ్వను.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఇదిగోండి
ఈ ఫామ్ ఫిలప్ చేసి సైన్ చేయండి.
ఇవ్వండి.
అన్న నిల్చొనుంటే నువ్వు కూర్చొని ఉంటావా?
గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యా.
ఏయ్, నెలకు ఐదు లక్షలు పది లక్షలు సంపాదించే మా అన్న నిలబడి ఉంటే ఐదు వేలు జీతం తీసుకుని నువ్వు కూర్చొని ఉంటావా? లేవయ్యా.
ఏ శంకర్రావు గారు, రౌడీలను తీసుకొచ్చి గొడవ పెడుతున్నారా?
ఎవరయ్యా రౌడీలు? మేమంతా కార్యకర్తలు.
అడుగుతున్నానుగా, ఎవరయ్యా మీరు? ఎందుకు గొడవ పెడుతున్నారు?
ఏ శంకర్రావు, నువ్వు ఈ ఎలక్షన్ లోని కాదు ఏ ఎలక్షన్ లోనూ నిలబడలేవురా. నువ్వు ఒక క్రిమినల్వి. ఏయ్, వాడిని తీసుకెళ్ళిపోండి.
నన్ను వదలండి అయ్యా. నేనేం చేశానయ్యా? నేనేం చేశాను?
మా అన్ననే ఎదిరించి నిలబడితే మేము ఊరుకుంటామా?
ఓరి దొంగ వెధవల్లారా, తొందరపడకండి అయ్యా, నా మీద చెయ్యకండి అయ్యా, ఎంక్వైరీ జరిపించండి అయ్యా.
సార్, లోపల ఏం జరిగింది? మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
ఏం జరగాలయ్యా? ఇంకేం జరగాలయ్యా? ఇది గాంధీని చంపిన దేశం కదా. ఇందిరాగాంధీని రాజీవ్ గాంధీని షూట్ చేసి చంపేసిన దేశం కదా. మంచి నాయకుడు అయితే షూట్ చేసి చంపబడాలి, లేదా గంజాయి కేసు, అబీన్ కేసు, రేప్ కేసుల్లో ఇరుక్కుని జైల్లో మగ్గి చావాలి. వదలండి అయ్యా. ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాడినయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు అంతే.
అన్నా, ఈ దెబ్బతో ఆ సీతారామయ్య పని అయిపోయిందన్నా. మీది భలే క్రిమినల్ బ్రెయిన్, అందువల్లే వాడు క్రిమినల్ కేసులో ఇరుక్కుపోయాడు. నాయకుడు అంటే ఎట్లుండాలి? ఇంక నువ్వు మూసేయాలా? మనకి ఓటు మీద ఓటు, వాడికి పోటు మీద పోటు.
కరెక్ట్. అన్నకి ఎదురు నిల్చేవాడు ఎవడూ లేడు.
పడవయ్యా, ఇంకా నామినేషన్ దాఖలు కారకని టైం ఉంది. ఇంతలో మాల వేస్తానంటే అవమానిస్తావేంటి?
అరగంటలో ఎవ్వడు ఏమీ పీకలేడు.
అన్నా.
ఎవరు?
అన్నా, మీరు ఏకగ్రీవం అనుకున్నంత వేస్ట్ అయిపోయిందన్నా. మీకు ఎదురుగా ఒక అనామకుడు నిలబడుతున్నాడన్నా.
ఎవడ్రా వాడు?
మహామహా రాజకీయ నాయకులే మాతో పెట్టుకుని దిక్కు దివాణం లేకుండా పారిపోయారు. గొట్టంగాడివి నువ్వు మా అన్నయ్య మీద పోటీ చేస్తావా? నువ్వేదో గెలిచేస్తామని మేమేం భయపడడం లేదు. నీలాంటి కోన్ కిస్కాగాడు మా అన్నయ్య మీద నిలబడితే అది మా అన్నయ్యకే అవమానం. నామినేషన్ దాఖలు చేయడానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఈలోగా నువ్వెళ్ళి ఏమీ చేయలేవు.
ఏంటి నువ్వు అభ్యర్థివా?
ఏ, నేను మీకు అభ్యర్థిలా కనపట్టలేదా? రాజకీయ నాయకుల్లో చాలా మంది మేకతోలు కప్పుకున్న పులుల్లా ఉన్నారు. నేను పులితోలు కప్పుకున్న మేకలా ఉన్నాను.
పులి పస్తులున్నా గడ్డి తిందు, కానీ ఈ పులి గడ్డే తింటుంది.
సార్, మీకు కావాల్సిందల్లా ఎలక్షన్స్ లో అభ్యర్థిగా నిలబడటానికి అవసరమైన డాక్యుమెంట్స్, డిపాజిట్ మనీ అవన్నీ నా దగ్గర ఉన్నాయి. తీసుకోండి తీసుకోండి.
ఒక్క నిమిషమే ఉంది.
Thank you sir.
Time అయిపోయింది.
ఇప్పుడే టైం మొదలైందిరా. రే పిచ్చి వెధవల్లారా, నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చిన అభ్యర్థిని వదిలేసి తోడుగా వచ్చిన నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
తోడుగా వచ్చావా? మరి అభ్యర్థి ఎవర్రా?
రేయ్, అక్కడ చూడు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి.
ఈ ఈశ్వరి గారిని నమ్మి ఎలక్షన్స్ లో నిల్చున్నాను. అమ్మా ఈశ్వరి, నువ్వే నన్ను గట్టెక్కించాలి. ఓం శక్తి,
పరాశక్తి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయ్యో.
కనబడితే నరికేస్తాడే.
అన్నా ఏంటన్నా మీరు చెప్పులు వదులుతున్నారు?
ఎరా వెర్రి పప్ప, ఎవరైనా చెప్పులతో గుళ్ళోపలికి వెళ్తారా?
ఆహా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా?
తీయరా కత్తి ఇవ్వు.
ఏంటిది మరీ చిన్నపిల్లలాగా? నరకడానికి ముందు ఒకసారి అటు చూడండి. ఓ మారు ఇటు టర్నింగ్ ఇచ్చుకోండి. చుట్టూ జనం ఉన్నారు. పట్టపగలు ఇంతమంది ముందు గుడి వాకిట్లో నన్ను పట్టుకుని నరికితే ఎవడైనా మీకు ఓటేసేది? మీకు ఓటు ముఖ్యమా, నా చావు ముఖ్యమా? సరే మీ ఇష్టం, వేసేయండి. అరే వేసేయడన్నా.
ఎలక్షన్లు అయ్యేంత వరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఆగండి, ఏమైందని?
చూడు ఈశ్వర్, నామినేషన్ దాఖలు చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చస్తూ బతుకుతున్నాను. ముందు ముందు మనల్ని ఉప్పు పాత్రేసేలా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లా. అందువల్లే వీళ్ళకి విగ్రహాలు పెడుతున్నట్టుగా ఉంది.
ఒరేయ్, వాళ్ళ సంగతి అటుంచి వెనక్కి తిరిగి చూడు, అమ్మ ఎలా నుంచుందో.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
అమ్మా అన్నపూర్ణ, చూసిన నాకే కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. కన్న తల్లివి నీకెలా ఉండుంటుంది? ఆ దుర్మార్గుడు కోపంలో కత్తితో వేటేసుంటే నీ బిడ్డ అన్యాయంగా చచ్చిపోయేవాడమ్మా.
అన్నపూర్ణమ్మ, నేను మాట చెప్తాను వింటారా?
చెప్పండి.
నా చెల్లెలి కూతురు సీతాలక్ష్మి మీకు తెలుసు కదా. దాని మొగుడు రోజూ తాగొచ్చి దాన్ని తిట్టడం, గొడ్డును బాదినట్టు బాదడం, అలా నానా చిత్రహింసలు భరిస్తూ చస్తూ బతికేది. ఓ రోజు చచ్చిపోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒక స్వామీజీ దగ్గరికి వెళ్లి కలిసి వచ్చారు. ఆ స్వామీజీని చూసిన తర్వాత అతను పూర్తిగా మారిపోయాడు. కేవలం ఒక్క నెల. అరే సీతాలక్ష్మి మొగుడు ఇతనేనా అని ఈ ఏరియా వాళ్ళంతా పొగడ్డం మొదలెట్టారు. మీరు కూడా ఒకసారి ఆ స్వామీజీని కలిసి రండి. మీ అబ్బాయి మారతాడు, మీకు మనశాంతి లభిస్తుంది.
ఆ స్వామీజీ పేరు?
గురూజీ.
ఎక్కడుంటారు?
శ్రీశైలంలో ఉంటారు.
ఇప్పుడెందుకు మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు?
తిరుపతికి వెళ్ళొచ్చాడు, కాళహస్తికి వెళ్ళొచ్చాడు, ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు తీర్థయాత్రలు ఎందుకు?
ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు.
నోరు మూయండిరా.
రేయ్, ఏమైందిరా?
నువ్వు పద, ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం. పద.
నేను చెప్పేది కాస్త.
కూర్చోవయ్యా, నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకనే ఎన్నికల్లో నిలబడ్డాను. నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చ పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే.
కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు, వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు.
సందు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు, నువ్వే ముంచెట్టున్నావు. ఇలా చూడు ఈశ్వర్, ఎలక్షన్ పనులు చాలా ఉన్నాయి, నువ్వు బయలుదేరు.
అవును గురు, పోదాం పద.
ఆగరా, కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యం.
మళ్ళా మొదలెట్టారా బాబు?
అమ్మా,
ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా?
ఇలా చూడమ్మా, ఎలక్షన్ అయ్యేంత వరకు నన్ను వదిలేసి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, సరేనా?
అయ్యలారా అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలు.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్.
అన్నయ్య, అటు చూడు.
కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి coffee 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 coffee
బఠానీలు బఠానీలు బాబా, బఠానీలు బఠానీలే
కాఫీ కాఫీ కాఫీ.
రావయ్యా, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాల్లో నీలాంటి వాళ్ళ వల్లే ప్రజలకు సరిగ్గా పోయి చేరటం లేదు. నువ్వు దోచుకు తినడం ఇంతటితో ఆపేయి. నీ సొంత ఖర్చుతో ఈ రోడ్డు వేసి వాళ్ళే, అప్పుడే నీకు రాబోయే ఎన్నికల్లో సీటు, లేదా నిన్ను శాశ్వతంగా పార్టీలోంచి తీసేస్తాను. అన్నా ఏం చేయబోతున్నారు? సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతోనే రోడ్డు వేసేస్తారా?
నోర్ముయ్యా. అన్నయ్య, ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ రోడ్లోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్డేసి సమాధి చేసేద్దాం.
ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సీఎం దాకా వెళ్తుంది. వచ్చే ఎలక్షన్లో నాకు సీట్ రావాలి, మళ్ళీ నే ఎమ్మెల్యేనవ్వాలి. అప్పుడు ఆ ఈశ్వరుడికి నేనే శనీశ్వరుణ్ణి.
దారికి అడ్డంగా నిలబడతావేరా?
ఎక్కడికి బయలుదేరావు?
నేను ఎక్కడికైనా పోతాను, నీకెందుకు?
బెజవాడలో ఉంటున్న మీ అన్న ఇంటికి వెళుతున్నావు. ఏడున్నర కృష్ణా ఎక్స్ప్రెస్ అన్రిజర్వ్డ్, వితౌట్ లో వెళ్ళాలనుకుంటున్నావా?
అని ఎవరన్నారా?
ఎవరక్కడా?
నేనే అన్నాను. ఏమే, ఈ అన్నయ్యకి చెల్లెలు సపోర్టా? చిలా చూడు, పదేళ్లప్పుడు మొదలెట్టిన నీ తన్నులాటలు ఇప్పటి వరకు మానలేదు. ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా పెట్టుకున్నావు. ఇక మీద నీతో నేను ప్రశాంతంగా ఉండలేను. నీ గురించి నాకు అనవసరం. నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఏమా కోపగించుకుని ఇంట్లో వెళ్ళిపోయే వయసు ఇది? రామా ఇంటికి వెళ్దాం.
సందు దొరికితే అన్న ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు. అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ. ఒట్టు.
ఆటో బడిది.
ఏమా ఈ రోజుల్లో కొడుకులే కన్నతల్లిని ఇంట్లోంచి తరిమేస్తున్నారు. మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు. డబ్బులు కూడా ఇవ్వద్దు. ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి. గొప్పోళ్ళు దొరికారు.
అరే రండమ్మా,
రమ్మా.
హే, లోపలికి రా.
బాబు, ఏం బాబు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరా?
ఏ, నన్ను చూస్తుంటే పెద్దవాడిగా కనపట్లేదా?
సెన్సస్ తీసుకోవడానికి వచ్చాను. పేర్లన్నీ కరెక్ట్గా చెప్పేస్తావు కదా?
చెప్తాను.
సర్లే, చైర్ తీసుకొచ్చేయి.
కూర్చోండి.
సరేలే, ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పు.
దాందే ఉంది, చెప్పేస్తే పోయే. గంగమ్మ గంగయ్య,
గంగమ్మ గంగయ్య,
రంగమ్మ రంగయ్య,
రంగమ్మ రంగయ్య,
మంగమ్మ మంగయ్య,
మంగమ్మ మంగయ్య. నెక్స్ట్ మునయ్య.
మునమ్మ. ఏమండి చిత్రంగా ఉంది, మా ఇంట్లో వాళ్ళ పేర్లు కరెక్ట్గా చెప్పేశారు.
ఏవయ్యా, మీ కుటుంబంలో మునమ్మ అంటే మునయ్యగే రావాలి. సరే సరే చెప్పు.
పుల్లమ్మ, పుల్లయ్య, అంకమ్మ, అంకయ్య.
పుల్లమ్మ, అంకమ్మ,
వాళ్ళు మాత్రమే కాకుండా అన్నపూర్ణ మా అమ్మ, భువన నా చెల్లెలు, ఆ తర్వాత ఈశ్వర్.
అదెవరు?
నేనేనండి.
ఇరవై మూడు మంది ఉన్నారా ఈ ఇంట్లో?
అయ్యో లేరండి, మీరు చివరిగా రాసరే మూడు పేర్లు వాళ్ళు మాత్రమే ఉన్నారండి.
అంటే మరి మిగతా ఇరవై మంది చచ్చిపోయారా?
అయ్యో అలా అనకండి, కీర్తిశేషులు అయ్యారు అని చెప్పండి.
ఎంతసేపు చచ్చిన వాళ్ళ పేరు చెప్పి ఎగతాళి చేసావా? నేను గవర్నమెంట్ సర్వెంట్ని, నేను తలుచుకుంటే నీకు ఓటు లేకుండా చేసేస్తాను.
ఓయ్, నేను పబ్లిక్ సర్వెంట్, నేను తలుచుకుంటే పబ్లిక్ లో నువ్వు నడవడమే కుదరదు తెలుసా?
రౌడీలా ఉన్నాడు. హలో, నువ్వా? నన్ను అక్కడ హింస పెట్టింది చాలదని ఇక్కడ కూడా హింస పెట్టడానికి వచ్చావా?
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటి
తొమ్మిదవ నంబర్ ఇంట్లో మా తమ్ముడిని మీరు చూసుంటారనుకుంటాను.
తమ్ముడా?
అవును, మీరెవరు?
ఓటర్ లిస్ట్ తీసుకోవడానికి వచ్చాను.
గవర్నమెంట్ సర్వెంటా? ఏం మేడం అలా ఉండిపోయారు? రండి రండి మేడం, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
మేడం, మీరు బాగా అలసిపోయి వచ్చుంటారు. కాఫీ తాగుతారా, టీ తాగుతారా, బోర్నవిటా తాగుతారా, ఏం తీసుకుంటారు?
అరే ఆశ్చర్యంగా ఉంది, మీ తమ్ముడు రాంగ్ గా, రఫ్ గా, హారోగెంట్ గా బిహేవ్ చేశాడు. కానీ మీరు సాఫ్ట్ గా, డీసెంట్ గా, స్మూత్ గా డీల్ చేస్తున్నారు. ఇంత మంచి వారికి తమ్ముడిగా ఆ దుర్మార్గుడు ఎలా పుట్టాడండి?
గాంధీ పుట్టిన ఇదే పవిత్ర భారతదేశంలోనే గోడ్సే కూడా పుట్టాడుగా.
ఏమిటండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు? మీ తమ్ముడు ఏంట్రా అంటే ఓటర్ లిస్టుకి పేర్లు అడిగితే చచ్చిన వాళ్ళ పేర్లన్నీ చెప్పి నన్ను చంపేశాడు. సరే, మీరింట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పండి.
కూర్చోండి, రాసుకోండి. గాంధీ, ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్. అందరూ ఇక్కడే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తున్నాను. రజనీకాంత్.
అందరినీ నా కళ్ళతో నేను చూస్తే కానీ రాయను.
సరేనండి, ప్లీజ్. మీకు మొదటి పేరు ఏం చెప్పాను?
గాంధీ.
తర్వాతది ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్ర, రజనీకాంత్.
ఏమయ్యా ఎగతాళిగా ఉందా? వాడు చచ్చిన వాళ్ళ పేర్లు చెప్పాడు, నువ్వు నాయకుల పేర్లు, సినిమా వాళ్ళ పేర్లు చెప్తున్నావా?
ఇలా చూడు, నా మటుకు నాకు వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. అంతెందుకు, రేపు నువ్వు కూడా అవుతావేమో.
నువ్వు ఫ్రాడు, నీ తమ్ముడు ఫ్రాడు, నీ ఫ్యామిలీ ఫ్రాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్తాను.
నువ్వు తిన్నగా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా సరే, కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినా సరే, చివరికి నువ్వు వెళ్ళబోయేది మాత్రం మెంటల్ హాస్పిటల్.
ఏమంటే వాడే వీడు, వీడే వాడు.
అది వీడి ఇల్లు, ఇది వాడి office.
Any confuse?
No confuse. మిమ్మల్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తాను.
Start camera.
ఏంటంటే అంత అయిపోయాక స్టార్ట్ కెమెరా అంటావు?
ఏంట్రా
అన్నా, మన సతీష్ చాలా ఫీల్ అవుతున్నాడన్నా.
ఎందుకు ఫీల్ అవడం?
మీ చెల్లెల్ని సతీష్కి ఇచ్చి చేస్తానని చెప్పారు కదా.
నే బయటకు వస్తూనే చేసే మొదటి పని నా చెల్లెల్ని వీడికిచ్చి పెళ్లి చేయడమే.
నువ్వు బయటకు వచ్చేలోగా నీ చెల్లెలు ఎవడో ఒకరిని పెళ్లి చేసుకుని వాడికి బిడ్డను కూడా కట్టు.
ఏమంటున్నారా?
అవునన్నా, మీ చెల్లెలు సినిమాలకి పార్కులకి ఎవరితోనో తిరుగుతోంది.
నువ్వు చూసావా?
లేదన్నా, విన్నానంతే.
నీ మాటంటే మాటే, నా చెల్లెలు వీడికే. రేయ్ నా చెల్లెలు ఎవరిని లవ్ చేస్తుందో వాణ్ణి వెతికి పట్టుకొని వేసేయండి.
అన్నా,
వెళ్ళండి.
ఏంటి సతీష్, ఇంకా దాంట్లో లవ్వర్ రాలేదే?
తప్పకుండా దాన్ని చూడటానికి వస్తాడు. ఇవాళ తెలుస్తుంది వాడెవడో.
రేయ్ రండ్రా.
ఏయ్, నీకోసం ఎంతసేపు వెయిట్ చేసేది? మా వీరభద్రరావు చెల్లెలు లవ్ చేస్తావా?
తప్పుకోరా. రేయ్, తను నాకు కాబోయే భార్య. ఇది ఎప్పుడో నిశ్చయమైపోయిందిరా. తనకి నువ్వు లైనేస్తావా? కాబోయే పిల్లానికి నువ్వు లైనేస్తావా?
ఎందుకు దాన్ని కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?
ఏయ్, ఏంటే సౌండ్ వస్తుంది? ఎంత ధైర్యం ఉంటే మా అన్న వీరభద్రరావు చెల్లెల్ని వీళ్ళు లవ్ చేస్తాడు.
అయ్యయ్యో, నేను కొరియర్ బాయ్ నండి, కవర్ ఇవ్వటానికి వచ్చానండి.
ఏమే, నువ్వు లవ్ చేస్తున్నావని ఈ ఇంటికి వచ్చే పేపర్ వాడు, పాలవాడు, పోస్టల్ వాడు అందరూ తన్నులు తినాలా? నీ లవ్వర్ ఎవరో నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? చెప్పవే, నువ్వు చెప్తావా నేను చెప్పనా?
రేయ్ నువ్వే చెప్పే.
చెప్తా, ఆయన అడ్రస్ రాసుకో. నువ్వు రాసుకో, రాసుకోరా.
రేయ్ రాసుకోరా,
నంబర్ నాలుగు, శివ టవర్, రామరాజు నగర్, గాంధీపురం.
వాడి పేరు చెప్పే.
ఈశ్వర్.
రేయ్ రండ్రా, వాడు ఎంతో చూడాలి.
అక్క ఏంటక్క ఇంకెవరి పేరు చెప్పేశావు? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, రౌడీని రౌడీ చేతే అంతం చేయాలి.
యాక్షన్ బ్లాక్ అని తెలుస్తోంది, కానీ లీడ్ ఏమిటో రీజన్ ఏమిటో తెలిస్తేనే కదా నాకు మూడొచ్చేది.
రేయ్ నీకు మూడు రప్పించడమే మా పనా?
రే చెప్పి కొట్టండ్రా, మిమ్మల్ని చూస్తుంటే comedy రౌడీలా ఉన్నారు.
comedy రౌడీలా? రేయ్, నిజం రౌడీలోనా మేము?
ఇలా చూడండి, నేను గొడవల్లో తలదూర్చకూడదని మూడు వేలు పెట్టి మా అమ్మ ఈ రోజే ఈ తాయెత్తుని కట్టించింది. దీన్ని ఒక్కరోజైనా ఉండనివ్వండిరా. సరే ఓ పని చేయండి, ఇవాళకి వెళ్ళి రేపు రండి.
ఏయ్, నువ్వేమన్నా రాముడివా? ఇవాళ వెళ్ళి రేపు రమ్మంటున్నావు? రేయ్,
మళ్ళీ మొదలెట్టేశాడు రా యాక్షన్ బ్లాక్ నే. ఏయ్, ఇప్పుడు నీకు ఇది అవసరమారా? మూసేయి, పీకి పందిరేసేస్తారు.
రాముణ్ణి కాదు, ఆయన శిష్యుడికి శిష్యుణ్ణిరా.
అజ్జ రే, నేను ఇలాగే లైవ్ టెలికాస్ట్ చేసేద్దామా?
సిగ్గులేదు.
ఏంటిది? రేయ్, ఫైటే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైనా ఫైట్కి లీడే ఉంటో చెప్పరా. చెప్పరా.
వీరభద్రం చెల్లెల్ని నాకు ఖాయం చేశారు. ఆ అమ్మాయిని మీరు లవ్ చేస్తున్నారటగా?
ఎవరు చెప్పారు?
ఆ అమ్మాయి తరఫు వాళ్ళు చెప్పారు.
ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడా? ఏయ్, నేను నిన్ను లవ్ చేశానా? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
లేదు,
మరెందుకు లవ్ గివ్వు అంటూ రౌడీని పంపించావు?
ఊరికే.
ఊరికేనా? అంటే నేను గొడవ పడ్డం నీకు టైం పాసా? కుట్టానంట పడు.
నన్ను క్షమించన్నయ్యా.
అన్నయ్య?
అవునన్నయ్య, నేను ఒక ఆయన లవ్ చేశాను. కానీ మా అన్న ఒక రౌడీకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు. ఆ రౌడీకి నేను ప్రేమించిన వాడు దొరుకుంటే ఈ పాటికి చంపేసేవారు. ఆయన్ని కాపాడడానికే మీ అడ్రస్ ఇచ్చారు.
ఇచ్చారా? ఎవరు? ఎవరదే?
ఏయ్, చేసిందంతా చేసేసి దాక్కుంటావా? నాతోనే అట్లా?
నువ్వేగా చెప్పావు పబ్లిక్ సర్వెంట్ అని, అందుకే నీకు సోషల్ వర్క్ ఇచ్చాను. సరే సరే, ఇప్పుడు వెళ్ళవని సక్సెస్ చేయి.
దీనికోసమేం కాదులే గాని నువ్వు చెప్పమ్మా, నువ్వు నిజంగానే లవ్ చేస్తున్నావా?
అవునన్నయ్య, ఎలాగైనా మీరే మా ఇద్దరిని కలపాలి.
దిగులు పడకమ్మా, రేపు నీకు అతనికి పెళ్లి, ఒక విఐపి సమక్షంలో.
ఎవర్రా నువ్వు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్.
పెళ్లి కూతురికి ఫ్రెండ్.
బాబు తాళికట్టు. ఏంటయ్యా నన్నే తెరిపిస్తావు? ఇక్కడ ఆయనే పంతులు, మంత్రాలు చదువుతున్నాడు, భయపడకూడదు, తాళికట్టు.
ఆపరా! నా చెల్లెలికి పెళ్లి చేయటానికి నువ్వెవడురా?
ఇప్పుడు నీ చెల్లెలకి నేనే అన్నయ్యని.
రేయ్, ఈ వీరభద్రుడు నీకు స్పాట్ పెట్టాడు రా, నిన్ను నరికి పోగులు పెడతాను.
రేయ్, నీ బెదిరింపులన్నీ ఇంకెవరితోనైనా పెట్టుకో, నాతో పెట్టుకున్నావో నరికేస్తా.
రేయ్,
పీక తెగ్గొస్తా.
రారా.
ఏంటమ్మా?
నువ్వెవరికి పెళ్లి చేయించావో తెలుసా?
మొఖం చూడు, ఎదవన్నారు ఎదవని తారు సరిగ్గా పోయిరా.
పని చేయడానికి లేదు.
ఎందుకయ్యా పని ఆపాలి?
ఆపాలి అంతే.
పదేళ్ల తర్వాత రోడ్డు వేస్తున్నారు. ఇవాళ అష్టమి, రేపు నవమి, ఎల్లుండేరా మంచి ముహూర్తం ఉంది. ఆ రోజు ఏంటి రోడ్డు?
ఆ ముహూర్తం నాడే ఎమ్మెల్యే తమ్ముడికి పెళ్లిరా. ఆ పెళ్లికే మన సీఎం గారు వస్తున్నారు, అందుకే ఈ రోడ్డు వేస్తున్నాం.
అంటే పదేళ్లుగా ఈ గతుకుల రోడ్లో వెళ్తున్న ప్రజల కోసం మీరు రోడ్డు వేయట్లేదా? పదేళ్లకోసారి పదిహేనేళ్లకోసారి వచ్చే సీఎం కోసం మీరు రోడ్డు వేస్తున్నారా?
కరెక్ట్.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు. మేం మోసపోయినట్టు సీఎం మోసపోకూడదు.
ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో ఆయన చూడాలి. ఈ రోడ్డు ఇలాగే ఉండాలి.
రోడ్డు వేయమన్నది ఎమ్మెల్యేనేరా.
నోరు లేచిందో పీక తెగుద్ది. మీ ఎమ్మెల్యే ఏమన్నా పెద్ద పుడింగాడా? మేం చెబుతున్నాం.
హలో,
ఒక్కడు కూడా పని చేయడానికి వీల్లేదు, చేస్తే అయిపోతారు.
విన్నారా అన్న? ఓ పది మంది వచ్చి మన పని అంతా ఆపేశారు.
ఎక్కడ్రా చిట్టబ్బాయి? ఎవర్రా వాళ్ళు?
అదే అన్న, కేబుల్ టీవీ ఈశ్వర్ గారితో తిరుగుతుంటారే నలుగురు ఐదుగురు ఎదవలు, ఆ చవట్లే.
ఎవడొచ్చినా సరే.
ఏ కాంట్రాక్టర్, బుద్ధుందా నీకు? పబ్లిక్ చెప్తున్నారుగా, రోడ్డు వద్దు, గాడిద గుడ్డు వద్దు, అందరిని పంపించే.
అందరూ పని ఆపేసి వెళ్ళిపోండి.
ఇవాళ ఎంతమంది వచ్చారు పనిలోకి?
ముప్పై మంది వచ్చారన్న.
వీళ్ల పుణ్యమాని ఆ ముప్పై మంది జీతం నీకు లాభం.
అది సరే, మన పని ఆగిపోయింది కదా.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్.